నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో శ్రీకాంత్ బిశ్వాస్ అనే బెంగాల్ నుంచి వచ్చి స్థిరపడిన ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఈయన పైల్స్కి డాక్టర్గా పనిచేస్తున్నాడు గత 15 సంవత్సరాలుగా మన కావలిలో. ఇతను నిన్న ఉదయాన్నే వచ్చి మాకు police station Kavali వన్ town police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇతని భార్య అంటే 1వ తేదీ ఉదయం 6 గంటలప్పుడు ఇతను చూడగా ఇతని భార్యని ఎవరో చంపేసి ఇంటి దగ్గరలో ఉన్న పంట కాలువలో వివస్త్రగా పడవేస్తున్నారని, ఒంటిపై గాయాలు ఉన్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది. ఈ విషయంగా మా వన్ టౌన్ సిఐ ఫిరోజ్ దాన్ని crime number 1 2025 25గా under section 103, 238 BNS సెక్షన్గా murder కేసుగా రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసినాక ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ విషయంగా మా ఎస్పీ గారు కూడా చాలా తీవ్రంగా స్పందించి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరో ముద్దాయిని తేల్చి గట్టిగా అరెస్ట్ చేసి మళ్ళీ పంపించాలి రిమాండ్కి అని చెప్పి చెప్పారు. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మాకు తెలిసిన రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయగా 31వ తేదీ రాత్రి ఈ కంప్లైనెంట్ శ్రీకాంత్ బిశ్వాస్, తర్వాత ముద్దాయి నయన్ బిశ్వాస్ అనే అతను ఇద్దరు కూడా కలిసి వాళ్ళ ఇంట్లో రాత్రి 1వ తేదీ సందర్భంగా మందు తాగి పడుకున్నారు. ఈ నయన్ బిశ్వాస్ అనేవాడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తాడు ముద్దాయి. శ్రీకాంత్ వచ్చి పక్క రూమ్లో పిల్లలతో కూడా పడుకున్నాడు. వాళ్ళ భార్య కూడా ఇంకొక రూమ్లో పిల్లలతో కూడా పడుకుంది. ఈ నయన్ బిశ్వాస్ అర్ధరాత్రి టైంలో, రాత్రి 3 గంటల టైంలో ఆ శ్రీకాంత్ యొక్క భార్య ఆమె పైన కన్నేసి, అప్రితా బిశ్వాస్ 24 సంవత్సరాలు చనిపోయిన ఆమె పైన సెక్సువల్గా అనుభవించాలనే ఉద్దేశంతో వీడు కన్నేసి అర్ధరాత్రి వేళ ఒక రాడు తీసుకుని తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు. ఆ సెక్సువల్ కార్యక్రమం అప్పుడు ఆమె గట్టిగా అరిచి అంగీకరించలేదు. ఆ విషయంగా కోప్పడి వెంటనే రాడుతో ఆమె తల మీద కొట్టాడు. కొట్టిన దెబ్బలకి ఆమె స్పృహ తప్పిపోయి చనిపోయింది. తర్వాత శవాన్ని అట్నే తీసుకెళ్ళి ఒక 100 మీటర్లు దగ్గరలో మహీంద్రా లేఅవుట్స్లో శవాన్ని అక్కడ వేసేసి వివస్త్రం చేసి ఆమె పైన సెక్సువల్గా కూడా వీడు ముద్దాయి సెక్సువల్గా కూడా అరాచకం చేసి తర్వాత శవాన్ని పంటకాలువలో తోసేసి వెళ్ళిపోయాడని మాకు నిర్ధారణ అయింది. ఈ విషయంగా అతని కోసము మేము స్పెషల్ పార్టీలు కూడా పెట్టి తీవ్రంగా గాలించా. నిన్న అంటే 3వ తేదీ మధ్యాహ్నం 3 గంటల టైంలో మన కావలి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇతన్ని విచారించి ఇతను నేరానికి ఉపయోగించిన ఈ ఐరన్ రాడ్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. నేరం ఎట్లా జరిగింది ఏమని విచారించగా ఇదే విషయాన్ని నిర్ధారించారు. అర్ధరాత్రిలో లేచాను, ఆమె దగ్గరికి వెళ్ళాను, ఆమె ఒప్పుకోలేదు. దాంతో ఐరన్ రాడ్తో కొట్టి చంపేశాను. తర్వాత శవాన్ని తీసుకుని దగ్గరలో ఉన్న 100 మీటర్స్లో ఆ పంట పొలాలు ఖాళీగా ఉన్నాయి, అక్కడ వేశాను. ఆ శవంతో వీడు సెక్సువల్గా ఇంటర్కోర్స్ చేసి తర్వాత పంట కాలువలు తోసేసి వెళ్ళిపోయానని చెప్పేసి వీడు ముద్దాయి కూడా నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఈ విషయంలో వీడిని అరెస్ట్ చేసి ముద్దాయిని నయన్ బిశ్వాస్, ఇతను వచ్చేసి 21 ఇయర్స్, షానిక్పూర్ విలేజ్, గోపాల్ నగర్ థానా, వెస్ట్ బెంగాల్ అవుతుంది. చనిపోయిన ఆమె పేరు వచ్చేసి Arpita Biswas, wife of Srikanth Biswas, 24 years. ఆమె కూడా సేమ్ ఇదే విలేజ్కి సంబంధించిన ఆమె, వెస్ట్ బెంగాల్లో నార్త్ 24 Pargana district, same village. ఈ కంప్లైనెంట్ ఈ శ్రీకాంత్ బిశ్వాస్ గత 20 సంవత్సరాలుగా మన కావలి టౌన్లో పైల్స్ డాక్టర్ కూడా స్థిరపడి ఉన్నాము. ఈరోజు ఇతను అరెస్ట్ చేసి రిమాండ్ వచ్చింది.